మనం మెంతి పెరుగు చేసుకుందామండి. మనము ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్లో మెంతులండి, ఆవాలు, మినపప్పు ఫ్రై చేసుకుంటున్నాము. ఇది చూసారు కదా, ఇది ఎర్రగా వేగుతుంది. ఇది ఎర్రగా వేగుతున్నప్పుడు ఈ లోపల మనం ఏం చేయాలంటే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు రెడీ చేసుకోవాలండి. చూసారు కదండి, పోపు వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందాము. అలాగే మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు, అవి కూడా పోపులో వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో లైట్గా పసుపు, ఉప్పు వేసుకుందామండి మనం. చూసారు కదండి, ఉప్పు పసుపు యాడ్ చేశాను. బాగా కలిపేసుకోవాలండి ఇది. చూసారు కదా, వేగిపోయింది. ఇప్పుడు మనం కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చూసారు కదండి, ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఇందులోకి కర్డ్ యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది బాగా కలిపేసుకోవాలి ఇప్పుడు మనం. చూసారు కదండి, ఇది పెరుగు, మెంతి పెరుగు పచ్చడిది. లేదు మాకు కొంచెం పలుచగా కావాలంటే ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి మనము. చాలా యమ్మీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము మనం. వావ్, కలర్ఫుల్ అమ్మీ అమ్మీ మెంతి మజ్జిగ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Wow, చూసారు కదా, యమ్మీ యమ్మీ మెంతి పెరుగు ready. Thank you, thank you for watching.